మరొక మంచి షాపింగ్ వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. ఈరోజు దివాళీ షాపింగ్ కోసమని కొత్తగా శ్రీలీలతో ఓపెన్ చేయబడ్డ మాంగళ్యం షాపింగ్ మాల్కి వచ్చేసాను. ఈ మాంగళ్యం షాపింగ్ మాల్ కరెక్ట్ మణికొండ మర్రి చెట్టు నుండి ఆ జంక్షన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఈ మాంగళ్యం షాపింగ్ మాల్ ఉంటుంది. ఈరోజు మెయిన్గా నేను fancy saris, Uppadam saris and also Banaras saris collection ఎలా ఉందో అందులో నాకు నచ్చినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ buy two pieces three thousand అంటే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఎంత మంచి శారీస్, అది కూడా స్టిచ్డ్ బ్లౌజ్తో వస్తుంది. మనకు ఫార్టీ సైజ్ వరకు ఈజీగా మనము దాన్ని ఆ బ్లౌజెస్ని ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. అండ్ దాంట్లో కలర్ కలర్స్ కలెక్షన్ చాలా బాగుంది. ఇప్పుడు కొత్తగా ఇలాగా టిష్యూ శారీస్, క్రష్ టిష్యూలు వస్తున్నాయి కదా, ఈ శారీస్ చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. రీసెంట్ నేను ఇప్పుడు చూపిస్తున్న శారీకి చూసారు కదా బ్లౌజ్ ఎంత బాగుందో. దీని price around two thousand two hundred ఆ రేంజ్లో ఉంది. మనకు అంత మంచి వర్క్ చేయించుకొని స్టిచ్చింగ్ చేయించాలంటే థౌజండ్ టు టూ థౌజండ్ మధ్యలో తీసుకుంటారు. అంతేకాకుండా ఇక్కడ మనకు శారీ కూడా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ ప్రిన్సెస్ కట్తోని కంప్లీట్ శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. కింద మొత్తం బూటీస్ వచ్చేసేసి అండ్ సైడ్స్కి బార్డర్ లాగా వచ్చేసింది. నాకు మాత్రం పర్సనల్గా ఈ శారీ చాలా బాగా నచ్చింది. అండ్ అందులో కలెక్షన్స్ కూడా ఎక్కువగా ఉంది, కలర్ కాంబినేషన్స్ కానీ. అండ్ చందేరి ఫ్యాబ్రిక్లో కూడా శారీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. నాకు మెయిన్గా ఈ శారీ వెళ్ళింది. అయితే ఫ్యాన్సీ శారీస్ లాగా అయినా లేదు అని అంటే మనకి బనారస్ శారీస్ లాగా కూడా చూద్దాము అన్నట్టుగా వెళ్ళాను. నేను ఇందాక చూపించిన శారీ లుక్ అనేది ఇలాగా ఉంటుంది మనం వేసుకున్నప్పుడు. అండ్ అందులో కలెక్షన్ కూడా చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఆల్సో వర్క్ శారీస్ కూడా చాలా బాగుంది. అండ్ బెల్ట్తో సహా వర్క్ వచ్చేసి ఉంది మనకు. ఇది బిలో థౌజండ్ రూపీస్లోనే మనకి ఇంత మంచి ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ కంప్లీట్ ఓవరాల్ కలెక్షన్ మాత్రం రీజనబుల్ రేట్లోనే మంచి fancy sari, feel good saris అనేటివి ఉన్నాయి. ఈ శారీ మనకు around two thousand one hundred ఆ ప్రైస్ రేంజ్లోనే ఉంది. అండ్ ఇంక్లూడింగ్ బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చేసేసి బ్యాక్ సైడ్ జిప్ వచ్చింది. ఈ శారీ నాకు చాలా బాగుంది. అంటే పిల్లలకి, కాలేజ్ పిల్లలకి కూడా ఈ శారీస్ బాగా సెట్ అవుతాయి. అండ్ కొంచెం ఏజ్డ్ వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుంది. ఈ మధ్యన ఏజ్డ్, మిడిల్ ఏజ్ అలా ఏం లేకుండా ప్రతి ఒక్కరు కొత్త కలెక్షన్, కొత్త ట్రెండింగ్గా ఉండేలాగానే చూస్తున్నారు కదా. అందులో ఈ శారీస్ చాలా బాగున్నాయి. అండ్ మెయిన్గా మనకి బ్లౌజ్ కూడా ఇంక్లూడింగ్ వచ్చేసేసరికంటే మనకు చాలా రీజనబుల్గా మనకి ఇది వచ్చేస్తుంది. And also Banaras sari collection కూడా చాలా బాగుంది. ఒకసారి వెళ్ళినప్పుడు ఈ బనారస్ కలెక్షన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ ఈ లేటెస్ట్లో మనకు ఈ క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనేది ఎంత ట్రెండింగ్గా ఉందో అలాగే కొంచెం ట్రెడిషనల్ ఒకేషనల్ వాటికి మాత్రం ఈ బనారస్ శారీకి గో త్రూగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఆల్సో మనకు చిన్న చిన్న ఫెస్టివల్స్కి కానీ, నెక్స్ట్ వచ్చేది ఫెస్టివల్ సీజన్, వెడ్డింగ్ సీజన్లో ప్రతిదానికి పట్టు చీర కట్టుకొని రెడీ అయ్యేదానికన్నా అప్పుడప్పుడు ఇలాంటి బనారస్ శారీస్ని మంచిగా స్టైల్ చేస్తే చాలా బాగుంటుంది. అందులో నాకు ఈ కలర్స్ చాలా బాగా నచ్చాయి. కట్ వర్క్ బనారస్లో కూడా మంచి కట్ వర్క్ శారీస్ అనేటివి ఇందులో కలెక్షన్ ఉంది. రేట్స్ రీజనబుల్గానే ఉన్నాయి. కాటన్ శారీ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అరౌండ్ మనకైతే ఇదైతే త్రీ ఫిఫ్టీ త్రీ సెవెంటీ నుండే మనకు కాటన్ శారీస్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ నెక్స్ట్ ఈ fancy silk sarees, catalogue sarees collection కూడా చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఆల్సో బనారసి శారీస్తో పాటు సిల్క్ శారీస్ అవి కూడా ఎక్కువ కలెక్షన్ ఉంది. వైడ్ రేంజ్లో మనకు కలెక్షన్ ఉంది. షాప్ కొద్దిగా చిన్నగానే ఉన్నా కానీ కలెక్షన్ వైజ్ చాలా ఎక్కువగా ఉంది. సెమీ పట్టులో కానీ హాఫ్ పట్టు, ఉప్పాడం శారీస్ ఇలాంటివి శారీస్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ సీజన్కి, వెడ్డింగ్ సీజన్కి ఈ షాప్ పర్ఫెక్ట్ అడ్రస్ అని నా సజెషన్. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching till the end. I hope మీకు ఈ కలెక్షన్లో కొంచెమైనా నచ్చు.